Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శారద నుదిటిన బొట్టు చెరిపి, శారద చేతులకి ఉన్న గాజులు పగలగొట్టి, చివరిగా శారద మెడలో తాళి తీయబోతూ ఉండగా ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. కృష్ణప్రసాద్ ప్రమాదంలో ఉన్నప్పుడు శారద, మీరా ఇద్దరూ కలిసి అమ్మవారికి మొక్కు చెల్లించుకుంటారు కదా, ఆ అమ్మవారు ఆగ్రహానికి గురైనట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇక సడన్గా మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. గాలికి డస్ట్ అంతా కూడా వచ్చి మీరా అపూర్వ కళ్ళల్లో పడుతూ ఉంటుంది. ఇదేంటి ఇంత సడన్గా గాలి దుమ్ములు వస్తున్నాయి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇంకా అర్థం కాలేదా అపూర్వ, నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పి ఆ దేవుడు ఇదంతా చేస్తున్నాడు అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. మీకు అడ్వాంటేజ్గా మార్చుకుంటున్నారా పిన్ని గారు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అడ్వాంటేజ్గా మార్చుకోవడం కాదమ్మా, నిజంగానే ఆ అమ్మవారు ఆగ్రహానికి గురయ్యి ఇలా చేస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఈవిడ అంతే చెప్తుంది, మీరు కానివ్వండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక శారద మెడలో నుంచి తాళిని తీయబోతూ ఉండగా ఆ తాళిని తీస్తున్న వాళ్ళ కళ్ళల్లో కూడా దుమ్ము పడుతుంది. ఇక వాళ్ళ నోటి నుంచి మాటలు రాకుండా పోతాయి. అమ్మో, ఇదేదో మాయా మంత్రంలా ఉంది, మన నోటి నుంచి మాటలు కూడా రావట్లేదు అని చెప్పి వాళ్ళల్లో వాళ్లే సైగలు చేసుకుంటూ ఉంటారు. ఏమైంది మీకు, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడేంటి సైగలు చేసుకుంటున్నారు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఖచ్చితంగా ఇది అమ్మవారి లీలలా అనిపిస్తుంది. నిజంగానే అమ్మవారి కృప వల్ల ఈవిడ మెల్లో మేము తాళి తీయలేకపోతున్నామమ్మా, మా నోర్లు కూడా పడిపోయాయి, అందుకే మేము ఒకరికొకరు సైగలు చేసుకుంటున్నాము అని చెప్పి అపూర్వకు వాళ్ళు సైగ చేసి చూపిస్తూ ఉంటారు. మీరు మీ పిచ్చి నాటకాలు, మీరు తాళి తీయకపోతే ఏంటి, నేనే ఈ తాళిని తీసేస్తాను అని చెప్పి అపూర్వ కోపంగా శారద దగ్గరకు వచ్చి శారద మెడలో తాళి తీయబోతూ ఉండగా అప్పుడే భూమి వచ్చి ఆపు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. నానా, మీరు దగ్గరుండి కూడా అపూర్వ పిన్ని ఇదంతా చేస్తుంటే చూస్తూ ఉన్నారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, ఈ శారద మనల్ని మోసం చేసిందమ్మా, అందుకే ఈ శారదకు తగిన శిక్ష విధిస్తున్నాము అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. శారదత్తయ్య ఏం మోసం చేసింది నానా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అది అని చెప్పి శరత్చంద్ర కంగారు పడుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ మావయ్యకు విడాకులు ఇస్తాంది, మీరు కోరిన విధంగానే కృష్ణప్రసాద్ మావయ్యకు విడాకులు ఇచ్చింది కదా నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఓ, ఈ విషయం నీకు కూడా తెలిసిందా భూమి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. తెలిసింది పిన్ని అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఆ విడాకుల నోటీస్ మీద సంతకాలు పెట్టింది కదా, ఆ విడాకుల నోటీస్ని మాయం చేసిందమ్మా ఈ శారద అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అందుకే ఈ శారదకు తగిన శిక్ష విధించాలనుకున్నాము. అందుకే భర్త బ్రతికుండగానే ఈ శారదను విధవను చేస్తున్నాము అని భూమికి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నానా, మీకు పిచ్చి పట్టిందా? శారద అత్తయ్యను విధవను చేయడం అంటే నీ చెల్లెలు భర్తని చంపుకున్నట్టు. మీకు కాస్త కూడా అర్థం కావట్లేదా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఈవిడ చేసింది కరెక్టా అమ్మా? విడాకుల నోటీసు ఇచ్చినట్టే ఇచ్చి దొంగతనం చేసిందమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. విడాకుల నోటీసు కనిపించకుండా పోవటానికి శారద అత్తయ్యకు ఎలాంటి సంబంధం లేదు నానా. విడాకుల నోటీస్ని నేనే కాల్చి పడేశాను అని భూమి చెప్తూ ఉంటుంది. నిజమమ్మా భూమి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నిజమే చెప్తున్నాను నానా అని భూమి చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అలా చేశావు? విడాకుల నోటీసు ఉంటే కనుక నా చెల్లెలు మీరా సంతోషంగా ఉంటుంది కదా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఎందుకు నాన్న ఇంత స్వార్థపూరితంగా తయారయ్యారు? అమ్మ ఉన్నప్పుడు మీ గురించి అందరూ కూడా ఎంతో మంచిగా చెప్పుకునేవాళ్ళు. అమ్మ చనిపోయిన తర్వాత మీరు ఎందుకు నాన్న ఇలా మూర్ఖుల్లా తయారయ్యారు అని భూమి శరత్చంద్రాని అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, నేను బాగానే ఉన్నాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఏం బాగున్నారు నాన్న? శారద అత్తయ్య విడాకులు ఇస్తేనే నాకు గగన్ బావకి పెళ్లి జరిపిస్తా అన్నావు, అదేనా నాన్న నువ్వు చేస్తున్న మంచి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య లేవండి అత్తయ్య అని చెప్పి భూమి శారదను హగ్ చేసుకుంటుంది. ఏడవకండి అత్తయ్య ఏడవకండి అని చెప్పి భూమి శారదకు ధైర్యం చెప్తూ ఉంటుంది. పూర్ణి మంచినీళ్ళు అందుకో, అత్తయ్యకు మంచినీళ్ళు తాపిద్దాం అని చెప్పి భూమి అంటుంది. ఇక పూర్ణి వెళ్ళి వాటర్ తీసుకురాగానే శారదకు మంచినీళ్ళు తాపిస్తుంది. అత్తయ్య మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, మీకు మీ భూమి ఉంది అని చెప్పి భూమి శారదకు ధైర్యం చెప్తూ ఉంటుంది. చూసావా బావా, నీ కూతురు నీ కూతురు అంటావు, ఈ భూమి ఆ శారద ఇద్దరు కూడా ఒకటే అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అవును ఒకటే, శారద అత్తయ్య నేను ఒకటే. నేను అనాథగా ఉన్నప్పుడు శారద అత్తయ్య నన్ను కన్న కూతుర్లా చూసుకుంది, నీకేం తెలుసు శారద అత్తయ్య గురించి అని చెప్పి భూమి అపూర్వపై ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూసావా బావా చూసావా, నీ కూతురు పిన్న తల్లినని కూడా చూడకుండా నాపై ఎలా రెచ్చిపోతుందో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ ఇక చాలు ఆపు నీ కుట్రలు కుతంత్రాలు. తప్పకుండా మా నాన్నకు నువ్వు చేసిన కుట్రలన్నీ తెలిసే రోజు త్వరలోనే ఉంది, ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. డ్రైవర్ ఇలారా అని చెప్పి భూమి డ్రైవర్ని పిలుస్తూ ఉంటుంది. డ్రైవర్ భూమి దగ్గరకు రాగానే శారద అత్తయ్యను పూర్ణిని తీసుకెళ్లి ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా అని భూమి చెప్పడంతో సరే మేడం అని చెప్పి డ్రైవర్ శారదను పూర్ణిని తీసుకొని కారులో వెళ్తూ ఉంటాడు. అమ్మ భూమి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, నానా ఇక చాలు ఆపండి, ఇన్ని రోజులు మీరు కూడా మంచివాళ్ళు అనుకున్నాను, ఈ కూతురు ప్రేమను అర్థం చేసుకుంటారనుకున్నాను, మీరు కూడా ఈ అపూర్వతో కలిసి కుట్రలు చేస్తున్నారని అర్థమైపోయింది నానా అని చెప్పి భూమి కోపంగా ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ ఇంటికి వస్తాడు.
అమ్మా అమ్మా ఏం జరిగింది, ఏంటి ఇదంతా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్కి వాళ్ళమ్మ జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. అసలు వీళ్ళను ఏం చేసినా కూడా పాపం లేదు, నేను ఎదిరించి మాట్లాడకే వీళ్ళు ఇలా తయారయ్యారు. నేను వీళ్ళను ఎదిరించి శారద దగ్గరకు వెళ్ళిపోతా అంటే వీళ్ళేం చేస్తారమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. శారదను మానసికంగానే కాదు శాశ్వతంగా ఈ భూమి మీద లేకుండా చేస్తారా, అంతటి దుర్మార్గులు వీళ్ళు అని చెప్పి కృష్ణప్రసాద్కి వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. అవునానా, పెద్దమ్మ చాలా బాధపడింది అని చెప్పి ఇందు చెప్తూ ఉంటుంది. నన్ను పెళ్లి చేసుకోవడం వల్లే శారదకు ఇన్ని కష్టాలు, నా వల్ల పాపం శారద ఏ రోజు కూడా సుఖపడలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏమండి ఏమండి మంచినీళ్ళు తాగుతారా అని మీరా అడుగుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ మీరా చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఇక మార్నింగ్ అవుతుంది. భూమి ఎలాగైనా సరే కృష్ణప్రసాద్ మామయ్యను శారద అత్తయ్యను కలపాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. శారదత్త ఇంటికి వెళ్దాము అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. పాపం శారద అత్తయ్య నిన్న జరిగిన దానికి ఎంత బాధపడుతుందో ఏంటో, ఒకసారి వెళ్ళి శారద అత్తయ్యకు ధైర్యం చెప్పాలి. కానీ గగన్ బావ ఇంట్లో ఉంటే నన్ను ఇంట్లోకి రానివ్వడు, బావ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత బయలుదేరాలి అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కాసేపటి తర్వాత భూమి కారులో శారద ఇంటికి బయలుదేరుతుంది. ఇక భూమి అలా కారులో వెళ్తూ శారద అత్తయ్యకు అన్యాయం జరగకుండా ఉండాలంటే నాన్నకు అన్ని నిజాలు తెలియాలి. నాన్నకు అన్ని నిజాలు ఎలా తెలుస్తాయి? నాన్న ఏం చెప్పినా కూడా సాక్ష్యం ఆధారం అంటాడు. సాక్ష్యం ఆధారం ఎక్కడి నుంచి తీసుకురావాలి అని భూమి ఆలోచిస్తూ కారులో వెళ్తూ ఉంటుంది. అప్పుడు డ్రైవర్ చూసుకోకుండా శివాని గుద్దేస్తాడు. ఇక భూమి కారు దిగి పరిగెత్తుకుంటూ శివ దగ్గరకు వచ్చి శివాని చూసి శివ శివ అని చెప్పి అంటూ ఉంటే అక్క అక్క అని చెప్పి శివ కూడా భూమి దగ్గరకు వెళ్తాడు. శివ నీకేం గాయాలు అవ్వలేదు కదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నాకేం దెబ్బలు తగలేదక్క, నీకోసం నేను సిటీ అంతా కూడా వెతుకుతున్నాను. నువ్వు శరత్చంద్ర గారి కూతురు అంట కదా, ఎంతమందిని శరత్చంద్ర గారి కూతురు అని అడిగినా కూడా ఎవ్వరూ చెప్పలేదక్క అని శివ చెప్తూ ఉంటాడు. శివ అసలు నువ్వు సిటీకి ఎలా వచ్చావు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అక్క ఆ రౌడీ ఉన్నాడు కదా, వాడు అమ్మ నాన్నల్ని చంపేశాడక్క. నీ అడ్రస్ చెప్పమని ఎంత అడిగినా కూడా అమ్మ నాన్నలు చెప్పలేదు. ఆ కోపంతోనే అమ్మ నాన్నలను చంపేశాడు. నన్ను కూడా చంపేస్తుంటే అమ్మ నాన్నలు నన్ను తప్పించి పంపించేశారక్క. అమ్మ నాన్నలు చచ్చిపోతూ ఈ బొమ్మను ఎలాగైనా సరే నీకు చేర్చమన్నారక్క అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. ఇక బొమ్మను చూడగానే భూమి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. శివ శివ రా శివ మనం వెళ్దాం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎక్కడికక్క అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. మా నాన్న శరత్చంద్ర ఈ సిటీలోనే పెద్ద బిజినెస్ మ్యాన్ మా నాన్న దగ్గరికి తీసుకెళ్తాను శివ, మీరే నన్ను పెంచి పెద్దదాన్ని చేశారని చెప్తాను. మా నాన్న నాతో పాటు నిన్ను కూడా మా ఇంట్లోనే ఉండమంటారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి శివ భూమి ఇద్దరు కలిసి కారులో కూర్చుంటారు. అమ్మ నాన్నలు చనిపోయారా? అమ్మ నాన్నలు నా అడ్రస్ చెప్పినా కూడా వాళ్ళు బ్రతుకుండే వాళ్ళేమో అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అక్క, నీకు ఒక విషయం చెప్పాలి, నీకు సంబంధించిన కెమెరా ఒకటి ఈ బొమ్మలో ఉందక్క అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. శివ ఏం కెమెరా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏమో అక్క తెలీదు, నువ్వే చూడు అని చెప్పి శివ చెప్తూ ఉంటే భూమి కెమెరాని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అందులో అపూర్వ శోభచంద్రను చంపటం కళ్లకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఎస్, శారద అత్తయ్య కష్టాలు తీరిపోవడానికి, అపూర్వ కుట్ర బయటపడటానికి ఆధారం దొరికింది అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. మా అమ్మను ఈ అపూర్వ కిరాతకంగా చంపేసింది అని చెప్పి భూమి ఆ వీడియో చూసి ఏడుస్తూ ఉంటుంది. అక్క ఏమైంది అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు శివ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. డ్రైవర్ త్వరగా ఇంటికి పోనివ్వు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శారద విషయంలో జరిగిందంతా కూడా అపూర్వ శరత్చంద్ర మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అపూర్వ, ఫోన్ రింగ్ అవుతుంది అని చెప్పి శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నేను టూ టౌన్ ఎస్ఐని మాట్లాడుతున్నాను సార్, మీకు ఇంతకు ముందు కూడా కాల్ చేశాను, మీరు లిఫ్ట్ చేయలేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. కాస్త బిజీగా ఉండి చూసుకోలేదు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సార్, మనం అందరం అనుకుంటున్నట్టుగా శోభచంద్ర గారిది ఫైర్ యాక్సిడెంట్ కాదు, కావాలని శోభచంద్ర గారిని కిరాతకంగా చంపేశారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. నా శోభని కావాలని చంపేశారా? ఎవరు ఎస్ఐ గారు? మీ దగ్గర సాక్ష్యం ఆధారం ఉన్నాయా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఉన్నాయి సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అయితే వెంటనే వాటిని తీసుకొని ఇంటికి రండి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా వింటున్న అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. శోభచంద్రను చంపింది నేనే, అలాంటిది శోభచంద్రను చంపినట్టు సాక్ష్యం ఆధారం ఉన్నాయంటున్నారు. శోభచంద్రను చంపినట్టు ఏం సాక్ష్యం ఉండుంటుంది అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఎస్ఐ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఎస్ఐ వస్తాడు. రండి ఎస్ఐ గారు, నా శోభను చంపింది ఎవరో మీ దగ్గర సాక్ష్యం ఆధారం ఉన్నాయంటున్నారు కదా, చూపించండి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. సార్ సారీ సార్, సాక్ష్యం ఆధారం మిస్ అయిపోయింది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సాక్ష్యం లేకపోతే మీరు చెప్పింది ఎలా నమ్మాలి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. సార్, మీ భార్య శోభచంద్ర గారిని చంపింది ఎవరో కాదు, ఈ అపూర్వ గారే అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర ఎస్ఐ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఎందుకు నా అపూర్వపై ఇంత కుట్ర పన్నుతున్నారు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అప్పుడే భూమి వస్తుంది. ఇది కుట్ర కాదు, నిజమే నాన్న అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, అపూర్వపై కోపంతో కుట్రతో అలా మాట్లాడకు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు.
సాక్ష్యం ఉంటే చూపించండి, అపూర్వ తప్పు చేసినట్టు నేను నమ్ముతాను అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. మీరు అడిగిన సాక్ష్యం ఇదిగోండి నాన్న అని చెప్పి భూమి శరత్ చంద్రకు చూపిస్తూ ఉంటుంది. అందులో అపూర్వ శోభచంద్రను చంపినట్టు కనిపిస్తూ ఉంటుంది. అది చూసి శరత్ చంద్ర షాక్ అవుతాడు. అపూర్వ దగ్గరకు వెళ్ళి నా శోభను చంపింది నువ్వా అని చెప్పి అపూర్వ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. నీలాంటిది నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, ఇంట్లో నుంచి బయటికి నడు అని చెప్పి అపూర్వకు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్.